ములుగు జిల్లా ఏజెన్సీ మండలాల్లో అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు పక్కా భవనాలు ఉండి వైద్యాధికారుల ద్వారా ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందుతున్నాయని జిల్లా వైద్యాధికారి డాక్టర్ గోపాలరావు అన్నారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వసతులు రోగులకు కల్పిస్తూ ఉచితంగా బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలు చేసి ఉచితంగా మందులు కూడా అందిస్తున్నామని అన్నారు.
నా పేరు డాక్టర్ గోపాలరావు. డిఎంఅండ్హెచ్ఓగా గత త్రీ మంత్స్ బ్యాక్ నేను ఇక్కడ ఛార్జ్ తీసుకున్నా. సో ఇంతకుముందు ఇక్కడ ఇక్కడికి రాకముందు నేను వరంగల్ జిల్లాలో యాజ్ ఏ డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ చేశాను. ఒక వన్ ఇయర్ భూపాలపల్లిలో కూడా డిఎంఅండ్హెచ్ఓ చేశాను. సో ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది చాలా ఇంటీరియర్ ప్లేస్ అండ్ ఇక్కడ ఫారెస్ట్ ఏరియా బాగుంటుంది. ఇంకోటి సో ఇక్కడ డిసీజెస్, ఎందుకంటే వెక్టర్ బార్న్ డిసీజ్, ముఖ్యంగా మస్కిటో బార్న్ డిసీజెస్ చాలా ఉంటాయి. ఇంకోటి ప్రెగ్నెంట్ లేడీస్ని కూడా షిఫ్ట్ చేయడం అదొక ఛాలెంజింగ్. ఎందుకంటే చాలా విలేజెస్ ఇక్కడ కొన్ని ఏంటంటే రోడ్స్ సరిగా ఉండవు, నెట్వర్క్ ఉండదు. సో ఇక్కడ ఎందుకంటే సో ఆ రకంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సో అన్నిటినీ అధిగమిస్తూ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎరస్ట్వేల్ జిల్లా ఆరు జిల్లాలుగా డివైడ్ అయినాక ఓన్లీ హెచ్ఆర్ అనేది డివైడ్ చేశారు, కానీ ఎక్స్ట్రా హెచ్ఆర్ అనేది ఇవ్వలే, ఎంప్లాయ్మెంట్ అనేది ఎక్స్ట్రా ఇవ్వలేదు. సో ఉన్న ఎంప్లాయీస్ని అన్ని డివైడ్ చేసి జిల్లాలకు ఇచ్చారు. సో చాలామందిని డెప్యుటేషన్ తీసుకొని ఈ జిల్లా నడపడం జరుగుతుంది. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంతవరకు ఓకే. ఇక్కడ అన్ని సబ్ సెంటర్స్, ఇక్కడ ముఖ్యంగా మన ములుగు జిల్లాలో పదిహేను పిహెచ్సిలు ఉన్నాయి, ఎయిటీ నైన్ సబ్ సెంటర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ప్రతి ఒక్క పిహెచ్సికి డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉన్నారు, అన్ని సఫిషియెంట్ డాక్టర్స్ ఉన్నారు. సో ఫిఫ్టీ వన్ ఎంఎల్హెచ్ఎస్ అంటే సబ్ సెంటర్లలో కూడా డాక్టర్స్ను నియమించడం జరిగింది గవర్నమెంట్. సో సర్వీసెస్ మంచిగానే జరుగుతున్నాయి. సో డెలివరీస్ ముఖ్యంగా ఇక్కడ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ అనేది మంచిగానే జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ వేరే ప్రైవేట్ ఫెసిలిటీస్ చాలా తక్కువ ఉంటాయి. సో ప్రైవేట్ కంటే ఇక్కడ మెడికల్ ఫెసిలిటీ గవర్నమెంట్లో మంచిగా జరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే సో ఎవరు పోరు, యాక్చువల్గా గవర్నమెంట్లోనే మంచి సర్వీస్ ఇస్తున్న డాక్టర్ కూడా మంచిగా పనిచేస్తారు, హెడ్ క్వార్టర్లో ఉంటారు కాబట్టి ఇక్కడ మెడికల్ సర్వీసులు ఇక్కడ మంచిగా ఉన్నాయి. ముఖ్యంగా ఏఎన్సీస్, గర్భిణీ స్త్రీలు వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ కానివ్వండి, చెకప్స్ కానివ్వండి, ఇక్కడ మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు మరియు గైనకాలజిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళ ద్వారా మేము చెకప్స్ చేపిస్తాము. సో డెలివరీ అవసరం అంటే మనం one nought two and one one zero eight ద్వారా వాళ్ళకు ఇక్కడ ములుగులో ఏరియా హాస్పిటల్ ఉంది, ఇక్కడ టూ సిఎస్సిస్ ఉన్నాయి కాబట్టి అక్కడికి పంపించి మేము డెలివరీ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఇక్కడ బీపీ షుగర్ ట్యాబ్లెట్స్ కూడా మన గవర్నమెంట్లో కాంబినేషన్ ఆఫ్ డ్రగ్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా టీబీకి సంబంధించిన కానివ్వండి, లెప్రసీ, మలేరియా, ఇంకా ఏదైనా కూడా అన్నిటికీ సఫిషియెంట్ మెడిసిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మేము ఇక్కడ డాక్టర్స్ కూడా అందుబాటులో ఉండి ఎల్లవేళలా మనం మేము ఈ సర్వీస్ అందిస్తూ మారుమూల గ్రామాల్లో కూడా మంచి సర్వీస్ అందిస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని, ములుగు జిల్లాను ఒక టాప్ లెవెల్లో పెట్టాలని నా యొక్క ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ములుగు రావడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా చాలా వరకు కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, విజిటింగ్ ప్లేసెస్. ఇందులో ముఖ్యంగా సమ్మక్క సారలమ్మ ఒకటి, లక్నవరం అండ్ మల్లూర్ టెంపుల్, ఇంకా వాజిద్ వాటర్ ఫాల్స్. సో ఇంకా ఈ మధ్యలో కూడా బ్లాక్బెర్రీ అని ఒకటి పడుతుంది. సో ఈ విధంగా అట్రాక్షన్ ప్లేసెస్ కూడా చాలామంది ఇక్కడికి హైదరాబాద్ నుంచి ఇంకా వేరే చాలా విలేజ్ నుండి వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా మేము ఒక మెడికల్ ఫెసిలిటీస్ అందే విధంగా పకడ్బందీగా చేస్తున్నాము. ఇక్కడ మెయిన్గా టూ ఇయర్స్కి ఒకసారి మెయిన్ జాతర జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ మినీ జాతర, ఒక ఇయర్ మినీ జాతర ఉంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మెయిన్ జాతర ఉంటుంది. సో ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇక్కడ మినీ జాతర ఉంది కాబట్టి ఆ జాతర కూడా మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. సో ఈ విధంగా మన అన్ని ఆరోగ్య విషయంలో అందరికీ ఆరోగ్యం అందించే విషయంలో మేము పకడ్బందీగా యాక్షన్ ప్లాన్ ప్రకారం మేము ములుగు జిల్లా టాప్ లెవెల్ పెట్టాలని మళ్ళీ ఒకసారి వినప thank you.